ఏ ప్రాంతానికైనా గుర్తింపు చరిత్ర వల్లనే వస్తుంది. అదే చరిత్రకు గుర్తింపు తెచ్చిన ప్రాంతం మన ధర్మవరం. సమయాన్ని బట్టి మారిన సంస్కృతికి నిలువెత్తు నిదర్శనం మన ధర్మవరం. ఒకప్పుడు పట్టుచీర అంటే కంచి అనుకునే స్థాయి నుంచి ఈరోజు దేశంలోనే కొనుగోలవుతున్న పట్టు చీరల్లో డెబ్బై శాతం తయారు చేస్తూ కంచి పట్టు చీర అంటేనే ధర్మవరం అనే స్థాయికి రావడానికి ఇక్కడ నిరంతరం పనిచేస్తున్న నేతన్నల నిరంతర కృషే ప్రధాన కారణం. ఇరవై వేలకు పైగా కుటుంబాలు తరతరాలుగా మగ్గాలపై ఈ ప్రాంత చరిత్రను, మన దేశ సంస్కృతిని చీరలుగా నేస్తున్నారు. ఒక చీర నేయడానికి ఒక కుటుంబం మొత్తం కలిసి పనిచేయాల్సి ఉంటుంది. అందుకే చేనేత అనేది కుటుంబ వృత్తిగా గౌరవించబడుతుంది. మారుతున్న కాలానికి అనుగుణంగా కొత్త కొత్త డిజైన్లు పట్టు చీరల అంచులపై మాత్రమే కాకుండా చీర మొత్తం ముద్రిస్తూ బంగారు, వెండి, రాగి జరీలతో పట్టు చీరలు నేస్తూ ఏ ప్రాంతానికైతే ఎగుమతి చేస్తున్నామో ఆ ప్రాంతానికి సంబంధించిన సంస్కృతిని కూడా ఆ పట్టు చీరలకు జోడిస్తూ తయారు చేయడం ధర్మవరం చేనేత కార్మికులకు మాత్రమే తెలిసిన ప్రత్యేకత. ఆ మగ్గంపై నేచే చీరలో ఉంది కళాకారుడి కళాత్మకత, ఆ చేతుల్లో ఉంది అంతులేని సృజనాత్మకత, ఆ మగ్గం నేస్తుంది సిసలైన భారతీయత. కంచి పట్టుకు దీటుగా నాణ్యమైన ధర్మవరం పట్టు చీరల కొరకు రండి మా ధర్మవరం.
నేను మీ kethireddy.
రండి మన సాంప్రదాయమైన ధర్మవరం చీరని కాపాడుకుందాం.
Please subscribe dot news.